Hello friends, welcome back to our channel. Hindu మతంలో మహాశివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున జరుపుకోనున్నారు. ఈ రోజున శివయ్యను పూజించడం, ఉపవాసం చేయడం ద్వారా మనిషి ప్రతి రంగంలో విజయం సాధించి జీవితంలో సుఖ సంతోషాలను పొందుతాడు. మహాశివరాత్రి రోజున శివుణ్ణి ఆరాధించడం, సర్వార్థ సిద్ధి యోగం కోసం ఉపవాసం చేయడం ద్వారా ప్రతి వ్యక్తి విజయాన్ని పొందుతాడు. సుమారు మూడు వందల సంవత్సరాల తర్వాత శివరాత్రి రోజున చాలా అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. దీని కారణంగా కొన్ని రాసుల వారికి శివుని ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయని జ్యోతిష్యులు చెప్పారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతోంది. ఎందుకంటే ఈరోజు శుక్ర ప్రదోష వ్రతంతో సమానంగా ఉంటుంది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు కూడా ఈ రోజున ఏర్పడనున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివయ్యను పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. సంవత్సరంలో వచ్చే పన్నెండు శివరాత్రులలో మహాశివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. మహాశివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధించడం, సర్వార్థ సిద్ధ యోగి సర్వార్థ సిద్ధి యోగం కోసం ఉపవాసం చేయడం ద్వారా ఎవరైనా సరే విజయాన్ని అందుకుంటారు. మూడు వందల ఏళ్ల తర్వాత ఈసారి మహాశివరాత్రి నాడు ఈ త్రికోణ యోగం ఏర్పడనుంది. ఈ అరుదైన యోగం ఏర్పడిన శుభ సమయంలో శంకరుణ్ణి పూజించడం ద్వారా భక్తులు కోరుకున్న ఫలితాలను పొందుతారు. మహాశివరాత్రి రోజున శివలింగానికి తేనెతో అభిషేకం చేయడం శ్రేయస్కరం. చెరుకు రసంతో శివుణ్ణి అభిషేకం చేయడం ద్వారా శివ పార్వతులు ప్రసన్నులవుతారు. భార్యాభర్తలు కలిసి శివలింగానికి బిల్వపత్రాన్ని సమర్పిస్తే వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. దాదాపు మూడు వందల ఏళ్ల తర్వాత మహాశివరాత్రి రోజున ఇలాంటి యాదృచ్ఛికం జరగబోతోంది. మకర రాశిలో కుజుడు, చంద్రుడు కలవడం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడుతోంది. దీంతో పాటు కుంభరాశిలో శుక్ర, శని, సూర్యుని కలయిక వల్ల, మీనరాశిలో రాహువు, బుధ గ్రహాల కలయిక వల్ల త్రిగ్రాహి యోగం ఏర్పడుతోంది. ఇటువంటి శుభయోగాలు అనేక రాశులకు చెందిన వారి జీవితాల్లో ఆనందాన్ని కలిగిస్తోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.